మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం. ఈ రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి ఒక పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు. నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి. ఆయన ఒకే దగ్గర ఉండరు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి, ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఒక ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి. కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది, ఒక్కొక్క నెలలా మారిపోతూ ఉంటాయి. అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెలకాలం ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు. ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు వరకు ఈ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభం నుండి మీనంలోకి ప్రవేశిస్తున్నారు. అక్కడ నెల రోజుల పాటు ఉంటారు. అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు. ఇక్కడ మీనంలో ఉంటారు. ఇప్పుడు కుంభం నుంచి మీనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంది. ధనురాశి వారికి రవి యొక్క ఫలితాలు, రవి సంక్రమణం కుంభం నుంచి మూడో పదిహేనవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి మీనంలో ప్రవేశించి అక్కడ ఒక నెల రోజుల పాటు అక్కడే ఉంటారు. ఎప్పటి వరకు అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు నెల రోజుల పాటు మీనంలో సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఈ ధనురాశి వారికి నాలుగవ స్థానం అవుతుంది. నాలుగవ స్థానంలో ఈ రవి యొక్క సంచారము ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటి శాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అయితే ఇక్కడ అంతఃక్లేశ గృహఛిద్రం సౌఖ్యహానికి సుభోజసం ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్థే రవి సంయుతే అని చెప్పి మనకి ఇక్కడ శాస్త్రం చెబుతోంది. అంటే రవి చతుర్థే రవి సంయుతే, నాలుగో స్థానంలో కనుక రవి సంచారం జరుగుతున్నట్టయితే వచ్చేటువంటి ఫలితం ఏంటంటే అంతఃక్లేశ. అంతఃక్లేశ అంటే మనోవిచారం, మనోవిచారం కలుగుతుంది. కుటుంబ కలహాలు, గృహఛిద్రం అంటే కుటుంబంలో మనకి వారికి మాట మాట పెరగటము, వాళ్ళు మన మాట వినకపోవటం, పిల్లలు కావచ్చు, భార్య కావచ్చు, అలా కుటుంబ కలహాలన్నీ వస్తూ ఉంటాయి, కష్టాలు కలుగుతూ ఉంటాయి. ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్థే, మీరు ఏదైనా ప్రయత్నం చేసినట్టయితే విఘ్నాలు కలుగుతూ ఉంటాయి. అలాగే మార్గ మధ్యంలో కూడా మనకి ప్రయాణంలో అంటే మార్గ మధ్యంలో కూడా ఆటంకాలు కలుగుతూ ఉంటాయని చెప్పేసి మనకి ఇక్కడ శాస్త్రం చెబుతోంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ ధనురాశి వారికి కలుగుతూ ఉన్నాయి. అందుచేత ఈ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కూడా మనకు చాలా అవసరము. శుభ ఫలితం అంటే ఏదో ఫలితం ఇస్తూనే ఉంటాడు, ఇవ్వకుండా అని కాదు. మనకి ఖచ్చితంగా మనకి కష్టమైన ఫలితాలు, కొంచెం క్లిష్టమైనటువంటి ఫలితాలు, వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా మనం ఆ దాన్ని విశేషంగా చేసుకుంటే మనకు మంచిది. కాబట్టి చతుర్థంలో ఎన్ని కష్టాలు కలగజేస్తున్నారు కాబట్టి మీకు ఆదిత్య హృదయం చదువుకోవటం కానీ, లేదా సూర్య నమస్కారాలు చేసుకోవటం కానీ, లేదా సూర్యాష్టకాలు అవన్నీ ఉన్నాయి కదండి, అది అది చదువుకోవటం కానీ ఏదో ఒకటి చేయండి. నవగ్రహాల చుట్టూ తిరగటం కానీ చేయండి. మీకు ఇంకా ఎక్కువగా బాధ అనిపిస్తే నెల రోజుల్లో పోయేది ఏం లేదు. ఒక కేజీ గోధుమలు అరవయో డెబ్భయో ఉంటాయి. ఒక కేజీ గోధుమలు తీసుకొని ఒక యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టి బ్రాహ్మణికి దక్షిణ ఇచ్చేసి ఆ సంకల్పం చెప్పించుకొని ఆ దోషాన్ని నివృత్తి చేసుకున్నట్టయితే మీకు సర్వశుభాలు కలుగుతాయి. ఎందుకంటే సూర్య భగవానుడు ఇచ్చే కష్టాలు అలాగే ఉంటాయి, సుఖాలు కూడా అంత గొప్పగా ఉంటాయి. అయితే గోచార రీత్యా సూర్య భగవానుడు ఎప్పుడూ కూడా కేవలం నాలుగు రాసుల్లోనే శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. ఎనిమిది గ్రహాలు ఎనిమిది రాసులలో అశుభ ఫలితాలే ఉంటూ ఉంటాయి. ఇంచుమించుగా ఒక్క శుక్రుడు బుధుడు తప్పితే మిగతా గ్రహాలు ఇంచుమించుగా ఎక్కువ గ్రహాలు ఎక్కువ రాసుల్లో కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అందుచేత మీరేం కంగారు పడక్కర్లేదండి. ఒక నెల రోజుల పాటు జరిగేటటువంటిది ఇది కేవలం గోచార ఫలితం. ఇది రాశిగతమైనటువంటిది. మీకు వ్యక్తిగతమైనటువంటి జాతకంలో ఈ ఇబ్బందులు ఉంటే అప్పుడు దాన్ని మనం పెద్ద చాలా సీరియస్గా తీసుకోవాల్సే ఉంటుంది, తప్పదండి. కానీ గోచారం అనే దానిలో అంత ఇది మీ మీ ప్రత్యేకం మీకోసం కాదు కదా, మీకోసం ఉన్నది మీ జాతకం. దానిలో బాగాలేనప్పుడు తప్పకుండా తీవ్రంగానే ఉంటుంది. మరి బాధించాలి, కొన్ని కొన్ని కష్టాలు భరించాలి, కొంచెం ధన వ్యయానికి సిద్ధపడాలి, అవి తప్పించుకోవాలి. లేదా మీరు చేసుకోగలిగితే మంచిదే, అంత నియమం నిష్టగా ఉండగలగాలి, అదన్నీ చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ మాత్రం మీరు బాగానే బాగలేదు కాబట్టి చతుర్థంలో రోజు సూర్య భగవానుడి యొక్క నవగ్రహాల వంతు మంత్రం చదువుకోండి, అందులో సూర్య భగవానుడు కూడా ఉంటాడు కాబట్టి అది చదువుకోండి, సరిపోతుంది. శుభం భూయాత్. కుంభరాశి నుండి మీనరాశిలోనికి పదిహేనవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదున ప్రవేశించి పద్నాలుగవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయన అక్కడే సంచారం చేస్తారు ఒక నెల రోజుల పాటు. ఈ రవ్వనే కాదండి, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్లో ఆ రాసుల్లో సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి చంద్రుడు ఉన్నారనుకోండి, రెండు పావు రోజులు ఒక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అది పెద్ద ఇంపార్టెంట్గా తీసుకోరు, ఎందుకంటే చాలా తక్కువ కాలం కాబట్టి. ఇకపోతే కుజ, శుక్ర, బుధ ఇవన్నీ కూడా నెల పదిహేను రోజులు సుమారుగా సంచారం చేస్తూ ఉంటారు. ఒక రాశి నుండి మరొక రాశిలోనికి ప్రవేశించేదాన్నే సంక్రమణము అంటారు. ఆ సంక్రమణం అనేటటువంటి చాలా పవిత్రంగా తీసుకుంటూ ఉంటారు. అన్ని గ్రహాలకి ఉన్నప్పటికీ ఈ సంక్రమణం అనేటటువంటి పదము ఎక్కువగా రవి భగవాను యొక్క రాశి నుంచి మరొక రాశిలోకి ముందుకు వెళ్ళేటటువంటి ఆ ఆ సంచారాన్ని సంక్రమణంగా చెప్తారు. ప్రతిదీ సంక్రమణమే, కానీ రవి భగవానుడి గురించి ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ రవి భగవానుడి యొక్క సంక్రమణం కూడా ప్రతి నెల జరిగినప్పటికీ ఇందులో ప్రధానంగా రెండు రాసుల్లో సంచారాన్ని ప్రప్రథమంగా తీసుకుంటూ ఉంటాము. అక్కడంటే మనకి ఒకటి మకర సంక్రమణం, ధనురాశిలో నుంచి ధనుర్మాసం, అదే ధనురాశి నుంచి ఇక్కడ మకరంలో ప్రవేశించేటప్పుడు దాన్ని మకర సంక్రమణం అంటాం. ఆ మకర సంక్రమణాన్నే మనం మకర సంక్రాంతి అంటాం. దానికి ముందు రోజున భోగి పండగని, మరుసటి రోజు అదే సంక్రమణం అందులోకి వెళ్ళిన రోజున సంక్రాంతి అని, ఆ తర్వాత రోజున కనుమ అని చెప్పేసి మూడు రోజులు చాలా పెద్ద పండగగా మనం చేసుకుంటూ ఉంటాం. చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాం. మకర సంక్రాంతి పండగ అంటే స్కూల్ పిల్లలకు కూడా పదిహేను రోజుల పాటు పదిహేను రోజుల పాటు మీకు పండగ సెలవు హాలిడేస్ ఇస్తూ ఉంటారు స్కూలుకి. అదే కాకుండా కొత్త బట్టలు, రైతులకి ఈ పంట చేతికి రావటం, డబ్బులు బాగా చేతిలో ఆడటం ద్వారా ఇంట్లో అందరూ బట్టలు కుట్టుకో కొత్త బట్టలు తీసుకోవటము, ఇంట్లో పిండి వంటలు చేసుకోవటము, కొత్త అల్లుడిని ఆహ్వానించడము, అక్కా చెల్లెళ్ళను అందరినీ ఆహ్వానించడము, సంవత్సరంలో జరిగే అన్ని పండగల్లోనూ ఈ మకర సంక్రాంతి కూడా చాలా పెద్ద పండగ, త్రీ మూడు రోజులు పండగగా చాలా చక్కగా చేసుకుంటారు. దగ్గర దగ్గరలో ఉన్న బంధువులందరూ దగ్గర చేరటం, అదిగా కులాసగా కబుర్లు చెప్పుకుంటూ చాలా చక్కగా అన్నీ తిన్ తిండి తినుబండారాన్ని చేసుకుంటూ తినుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ చాలా హాయిగా ఉండేది. ఇప్పుడు కూడా అలాగా పల్లెటూరు వాతావరణాల్లో ఇప్పుడు కూడా అలాగే జరుగుతూ ఉంటుందండి. అలాగే కర్కాటక సంక్రమణం అని చెప్పేసి కర్కాటక రాశిలో సూర్యుడు భగవాను ప్రవేశించడానికి కూడా కర్కాటక సంక్రమణం అంటే ఆరు నెలలు అనమాట. మకర సంక్రాంతికి సంక్రమణానికి కర్కాటక సంక్రమణానికి మొత్తం ఆరు ఆరు నెలల గ్యాప్ అనమాట. అంటే రెండు భాగాలుగా మనం చేసుకుని చేసుకుని ఈ విధమైనటువంటి ప్రాధాన్యత అన్ని గ్రహాలకి ఉన్నప్పుడు దేన్నైనా సంక్రమణమే అంటాం. కానీ వాడుకలో ప్రాచుర్యంలో ఉన్నది మాత్రం ఈ రవి భగవాను యొక్క సంచారమే. దాన్నే మనం ముఖ్యంగా తీసుకుంటాం. ఆ రెండిట్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రెండు సంక్రమణాలని మనం చాలా ప్రధానంగా చెప్పుకోవటం జరుగుతుంది. ఈ సంక్రమణం రోజున చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులకి పితృతర్పణాలు వదులుకుంటారు. కొంతమంది ఈ ఇళ్లల్లో సత్యనారాయణ స్వామి వ్రతం అని, మరి లేకపోతే వ్రతాలు చాలా ఉన్నాయి కదండి. ఈ వ్ర ఈ రవి సంక్రమణం రోజున కూడా చాలామంది సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చూశాము. అది మనకి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో కూడా ఏకాదశి కానీ సంక్రమణం అని కానీ చెప్తుంటారు. అటువంటి రోజుల్లో చేసుకోవటం చాలా పవిత్రం. ఒక రాశి నుంచి ఒక రాశి, ఎందుకంటే ఈ నవగ్రహాలకి రాజు కాబట్టి ఈ సూర్యభగవానుడు మిగతా గ్రహాల కంటే ఈయనకి ఇక్కడ అత్యధిక ప్రాముఖ్యతనివ్వడం జరుగుతూ ఉంటుంది. అందుచేత ఈ రవి సంక్రమణ రోజున మీరు కూడా ఎవరైనా ఏదైనా శుభ కార్యాలు చేసుకుని అనుకోవాలి, ఇంట్లో పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు సత్యనారాయణ వ్రతము ఇట్లాంటివి ఎవరిళ్ళల్లో అనేక వ్రతాలు ఉంటూ ఉంటాయి. ఆ వ్రతాన్ని మీ ఇష్టం వచ్చిన దేవుడి యొక్క వ్రతాలు చేసుకోవడానికి కూడా చాలా అనుకూలమైనటువంటి పవిత్రమైనటువంటి రోజుగా మనం భావించుకోవాలి. సో.